లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఇరవై ఎనిమిదవ భాగము. సుమంత్రుడు నయానా భయానా ఎంత చెప్పినా కూడా కైకేయి మారు పలకకపోయినందుకు దశరథుడు తన ప్రతిజ్ఞకు ఎంతో బాధపడుతూ నిట్టూరుస్తూ కంటతడి పెట్టిన సుమంత్రునితో ఇలా మరల మరల ఇలా పలుకుతున్నాడు. ఓ సుమంత్ర, రత్నములతో సుసంపన్నమైన చతురంగ బలాలను రాముని సేవల కోసం వెంటనే ఆయనతో పంపు. ఆ సేనలతో కూడిన నర్తకీమణులను, చతురోక్తులు పలుకువారిని, ఇంకా ఎంతో సంపన్నులైన వ్యాపారులను వినోదం కోసం పంపించు. శ్రీరామునికి తోడుగా ఉండటానికి మల్లయుద్ధ ప్రదర్శనలతో ఆయనకు ఆహ్లాదం కలిగించడానికి తగిన వారికి పలు విధములైన సువర్ణములను, రత్నములను, వస్త్రాదులను బహుకరించి వారిని ఆ సేనల వెనక నడిపింపుము. ముఖ్యమైన ఆయుధాలను, నగరవాసులను, ఆహార పదార్థాలతో కూడిన బండ్లను, అడవులలో మార్గములను చూపేటటువంటి ఆటవికులను శ్రీరామునికి తోడుగా పంపుము. శ్రీరాముడు అడవులలో క్రూర మృగములను, ఏనుగులను వేటాడుతూ అక్కడ లభించే తేనెలను త్రాగుతూ వివిధ నదీ ప్రవాహాలను దర్శిస్తూ రాజ్యసుఖాలను గురించి అక్కడ తలుచుకోడు. జనాలు లేని ఆ అడవుల్లో నివసించే రాముని కోసం ఎద్దులపైన, ఒంటెలపైన, మిగిలిన జంతువులపైన నా ధనధాన్యములను పంపుము. అట్లా పంపితే వనవాస కాలంలో శ్రీరాముడు ఆయా పుణ్యస్థలములో యజ్ఞములను ఆచరిస్తూ ఋత్విజులు మిగిలిన వారికి యజ్ఞదక్షిణలను ఇస్తూ ఋషులను సేవిస్తూ అక్కడ సుఖముగా ఉండగలడు. ఎంతో బాహుబలము గల భరతుడు ఈ అయోధ్యను పాలింపగలడు. శుభలక్షణ సంపన్నుడైన శ్రీరామునికి సమస్త పదార్థాలను సమకూర్చండి. దశరథుడు ఇట్లా పలకగానే కైకేయికి భయం పట్టుకుంది. ఆమె ముఖం వెలవెలబోయి గొంతు పెగలకుండా అయిపోయింది. అప్పుడు ఆ కైకేయి విచారగ్రస్తురాలై భయంతో వాడిపోయిన ముఖంతో రాజుకు ఎదురుగా నిలిచి ఇలా మాట్లాడుతుంది. ఓ మహాసాధు, ఇతరులు మద్యమును పూర్తిగా త్రాగేసిన తర్వాత శూన్యమై ఉన్న సురాపాత్రలాగా అనుభవింపదగిన వస్తువులు ఏమీ లేకుండా నిర్జనమైన రాజ్యమును భరతునికి అక్కర్లేదు అని కన్నులు పెద్దవిగా చేసి సిగ్గు విడిచి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్న కైకేయితో దశరథ మహారాజు ఇలా పలికాడు. ఓసి దుర్మార్గురాలా, నీవు శ్రీరాముని వనవాస కార్యభారము నాపై మోపి ఆ భారం నేను మోయుచుండగా నన్ను నీ మాటల ఈటెలతో ఇట్లా ఎందుకు పొడుస్తున్నావు? నీచురాలా, నీవు ఇప్పుడు చేస్తున్న ప్రతిబంధక విషయము వరములను అడుగునప్పుడే ఎందుకు ప్రస్తావించలేదు? వరములు కోరిన ఆ కైకేయి క్రోధముతో దశరథుడు పలికిన మాటలను విని తన పన్నాగం దెబ్బతీస్తున్నాడని భావించి వెంటనే ఆమె ఇబ్బడి ముబ్బడి కోపంతో ఆయనతో ఇట్లా పలుకుతుంది.
అయ్యా, నీ వంశము వాడే అయినా సగరుడు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజసుని దేశం నుండి వెళ్ళగొట్టాడు కదా, అలాగే ఇతనిని కూడా వనవాసానికి పంపడానికి ఉచితమే అని కైక పలకగా దశరథ మహారాజు ఛీ అని ఆమెను చీదరించుకున్నాడు. అక్కడున్న జనులందరూ సిగ్గుతో తల వంచుకున్నారు. అంతమంది ఎదుట ఇలాంటి చీదరింపులకు గురి అయినప్పటికీ ఆమెకు చీమ కుట్టినట్లయినా లేదు. ఆ సమయంలో సిద్ధార్థుడు అను ఒక వృద్ధ మంత్రి అక్కడ ఉన్నాడు. అతడు కపటం తెలియనివాడు, రాజు మన్ననలను చూరగొన్నవాడు. ఆ వృద్ధ సచివుడు కైకేయితో ఇట్లా అంటున్నాడు. అసమంజసుడు వీధుల్లో ఆడుకుంటున్న చిన్నపిల్లలను తీసుకొని వెళ్ళి వారిని సరయూ నది జలాలలో ముంచేవాడు. అప్పుడు వారు ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక గిలగిలలాడుచుండగా చూస్తూ ఆ దుర్మతి ఆనందిస్తూ ఉండేవాడు. ఆ అసమంజసుని ఆగడాలను చూసి కోపంగా పౌరులందరూ సగరుని దగ్గరకు వెళ్ళి రాష్ట్ర ప్రజలను కాపాడండి ఓ రాజా అని మొరపెట్టుకున్నారు. అసమంజసుడు పెట్టే బాధలకు మేము తట్టుకోలేకపోతున్నాము. కాబట్టి అసమంజసుడు గాని మేము గాని ఎవరో ఒకరమే ఈ నగరంలో ఉండాలి, తెలపండి అని విన్నవించుకున్నారు. ఆ తర్వాత ఆ రాజు మీ భయానికి కారణమేమిటి అని అడగగా ఆ ప్రజలు ఆయనతో ఇట్లా అన్నారు. ప్రభు, మతి తప్పిన ఈ అసమంజసుడు వీధుల్లో ఆడుకుంటూ చిన్న కుమారులను చిన్న పిల్లలను తీసుకొని వెళ్ళి మూర్ఖత్వంతో సరయూ నదిలో ముంచుచూ వాళ్ళు గిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఆనందపడుతున్నాడు అన్నారు. ఆ తర్వాత ఆ మహారాజు ఆ ప్రజల మొరను ఆలకించి వారికి ప్రియమును చేకూర్చదలచిన వాడై ప్రజాకంటకుడు దుష్టుడు అయిన తన పుత్రుని త్యజించాడు. అసమంజసుణ్ణి అతని భార్యతో కట్టుబట్టలతో వెంటనే రథముపై ఎక్కించి జీవితాంతము దేశం నుండి బహిష్కరింపుడు అని సగరుడు తన సేవకులను ఆదేశించాడు. ఆ అసమంజసుడు ఒక పాపాత్ముని వలె గుణపమును గంపను చేతబట్టి నలుదిశలా తిరుగుతూ కందమూలములకై కొండలలోను కోనలలోను త్రవ్వసాగాడు. ధార్మికుడైన సగరుడు ఈ విధంగా దుష్టుడైన ఆ అసమంజసుని వనములకు పంపించేశాడు. అది యుక్తమే కాని శ్రీరాముణ్ణి అడవులకు పంపడానికి అతడు చేసిన పాపమేమిటి? ఎంతగా వెతికి చూసినా శ్రీరామునిలో ఒక్క చిన్న దోషము కూడా కనబడదు. ఆ చంద్రునిలో ఒక చిన్న మచ్చ అయినా ఉంటుందేమో కానీ శ్రీరామచంద్రుని జీవితంలో మాత్రం ఇసుమంత కూడా లోపం లేదు. ఓ దేవి, నిజంగా శ్రీరామునిలో ఏదైనా ఒక దోషం నీకు కనబడితే దానిని ఇప్పుడే చెప్పుము. వెంటనే ఆయనను అడవులకు పంపుదాము. నిరంతరము సన్మార్గంలో ప్రవర్తిస్తున్న ఉత్తమ పురుషుణ్ణి దేశ బహిష్కృతుణ్ణి చేయడం ధర్మవిరుద్ధము. అది ఒక మహా అపచారము. అలాంటి అపచారమునకు ఒడిగట్టినవాడు అతడు ఇంద్రుడైనా సరే అతని వైభవము బుగ్గిపాలుగాక తప్పదు. ఓ దేవి, శ్రీరాముని విషయంలో ఇంతవరకు చేసిన నిర్వాకం చాలును. ఆయన పట్టాభిషేకమునకు విఘాతము కలిగింపవలదు. లోకాపవాదము నుండైనను నిన్ను నీవు రక్షించుకోవటం మంచిది కదా. శోకముతో కృంగిపోయి దిగాలుగా పడి ఉన్న దశరథ మహారాజు మంత్రి అయిన సిద్ధార్థుని మాటలు విని దీనమైన స్వరమున కైకేయితో ఇట్లా పలికాడు. ఓ దుర్మార్గురాలా, ఈ సిద్ధార్థుని పలుకులు నీకు రుచించటం లేదా? నాకు నీకు ఏది హితమో తెలుసుకున్నావా లేదా? సత్పురుషుల మార్గమును వీడి పెడదారిన పట్టి దుష్కృత్యములకు పాల్పడుతున్నావు. రాజ్యాధికారమును సుఖ సంపదలను విడనాడి నేను నేడే శ్రీరామునితో అడవులకు వెళ్తాను. ఇక నీవు నీ భరతుడు ఈ రాజ్యాన్ని మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు కోరినంత కాలం హాయిగా ఏలుకోండి అనగానే వినయ విధేయతలు గల శ్రీరాముడు మంత్రులతో వృద్ధుడైన సిద్ధార్థుని మాటలు విని తన తండ్రి అయిన దశరథునితో వినమ్రుడై ఇట్లా మాట్లాడుతున్నాడు. ఓ మహారాజా, నేను సర్వసుఖములను విడిచిపెట్టాను. వనాలలో ఫలమూలాలే నాకు ఆహారం. అన్ని విషయముల యందు ఆసక్తి విడనాడిన నాకు ఈ చతురంగ బలాలతో పని ఏమిటి? ఒక మహాగజమునే త్యజించిన వానికి దాని త్రాడుపై ఆసక్తి ఎందుకు? ఓ జగత్పతి, సజ్జన శిరోమణి, అలాగే మీరు నా వెంట పంపాలనుకున్న సేవలు, వస్తువాహనాలు, ధనధాన్యములు నాకెందుకు? వాటన్నింటినీ భరతునికే ఇచ్చివేస్తున్నాను. సేవకులు నా కొరకై వల్కలములను తెచ్చి ఇచ్చినా చాలు. పద్నాలుగు సంవత్సరముల కాలము వనములో నివసించడానికి వెళ్తున్న నాకు ఒక పలుగు ఇంకా ఒక గంపను ఇప్పించినా చాలు అన్నాడు. ఆ తరువాత కైకేయి నారచీరలను తానే స్వయంగా తీసుకువచ్చి సిగ్గు ఎగ్గు లేకుండా జనుల సమక్షంలో ఇదిగో వీటిని ధరింపుము అని శ్రీరామునితో పలికింది. అప్పుడు మానవోత్తముడైన శ్రీరాముడు కైకేయి నుండి నారచీరలను గ్రహించాడు. ఆ తర్వాత తాను ధరించి ఉన్న మేలి వస్త్రముల స్థానముల ముని వస్త్రములు దాల్చాడు. అక్కడనే ఉన్న లక్ష్మణుడు తన పట్టు వస్త్రములకు మారుగా తన తండ్రి ఎదుటనే తాపసులు ధరించిన నారచీరలను ధరించాడు. పట్టు వస్త్రములను దాల్చెడి సీతాదేవి కూడా తాను ధరించడానికి తీసుకురాబడిన నారచీరలను చూసి వలను చూసిన లేడివలె మిక్కిలి భయపడింది. ఆ తర్వాత శుభలక్షణ సంపన్నయైన జానకి మిక్కిలి కలవరపాటుకు లోనై కైకేయి తీసుకువచ్చిన వల్కలాలను గ్రహించి వాటిని ధరించుట ఎట్లు అని అడిగింది. అడిగి బిడియంతో నిలుచుంది. పాతివ్రత్య ధర్మములను తెలిసి వాటిని బాగుగా ఆచరించే సీతాదేవి దుఃఖాశ్రువులు స్రవిస్తుండగా గంధర్వరాజు చిత్రరథునిలాగా కనబడుతున్న తన భర్త అయిన శ్రీరామునితో ఇట్లా పలికింది. వనములలో నివసించే మునిపత్నులు ఈ నారచీరను ఎట్లా ధరిస్తారో కదా అని వల్కలమును ధరించుట ఎరగని ఆ జానకి ఎంతో సిగ్గుపడి అలాంటి చీరలను ధరించడం ఆమెకు కొత్త అవడం వల్ల చీరను కంఠమునకు ధరించి ఇంకొక చీరను చేతబట్టుకొని సిగ్గుపడుతూ నిలబడింది. ధర్మాత్ముడైన శ్రీరాముడు వెంటనే సీత దగ్గరకు చేరి ఆమె చేతిలోని చీరను ఆమె పట్టు చీరపైనే కట్టాడు. అలా శ్రీరాముడు సీతాదేవికి నారచీరను కట్టుతుండగా చూసి ఆ అంతఃపుర స్త్రీలందరూ ఇట్లన్నారు, నాయనా, మీ తండ్రి ఈ సుకుమారికి వనవాసం విధింపలేదు కదా. మీ తండ్రి గారి ఆజ్ఞను పాటించి వనవాసమును ముగించుకుని నీవు తిరిగి వచ్చే వరకు ఈమెను మేము జాగ్రత్తగా చూసుకుంటాము. ఈ విధంగా మా జన్మలు సఫలమవుతాయి. నాయనా, ఓ రామా, లక్ష్మణుని తోడుగా చేసుకొని నీవు వనాలకు వెళ్ళు. కానీ ఈ సీతాదేవి ఎంతో సుకుమారి, తాపసుల వలె వనములో ఈమె నివసింపలేదు. నాయన రామ, ధర్మనిరతుడవైన నీవు పితృవచన పాలమునకే కట్టుబడి ఈ అయోధ్యలో ఉండటానికి ఇష్టపడకుండా ఉన్నావు. కానీ మా ప్రార్థనను మన్నించి సీతాదేవినైనను ఇక్కడనే ఉండనివ్వు అనగానే దశరథుని పుత్రుడు శ్రీరాముడు ఆ అంతఃపుర కాంతలు ఎంత ప్రాధేయపడుతున్నా వారి మాటలను పట్టించుకోక తన వలె ధర్మశీలైన సీతాదేవికి ఆ నారచీరలను ధరింపజేశాడు. రాజగురువైన వశిష్ఠుడు ఆ విధంగా నారచీరలను ధరించి ఉన్న సీతాదేవిని చూసి ఆమెను వారించి కైకేయితో ఇట్లన్నాడు. ఓ దుష్టురాలా, వంశమర్యాదలను మంటగలుపుతున్న ఓ కైకేయి, నీవు హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. మహారాజును మోసగించడమే కాక ఆయన ప్రతిజ్ఞకు కూడా కట్టుబడి ఉండటం లేదు. ఓ దురాచార పరురాలా, సీతాదేవి వనములకు పోనక్కరలేదు. శ్రీరామునకు మారుగా ఆమె ఈ సింహాసనం అధిష్ఠింపగలదు. ప్రతి గృహస్థునికి అర్ధాంగి అతని ధర్మపత్ని ఆత్మ వంటిది. కాబట్టి శ్రీరామునికి సీతాదేవి ఆత్మ. అందువల్ల ఆయన స్థానమును సత్ప్రతినిధిగా ఉండి ఆమె పరిపాలన చేయగలదు. సీతాదేవి శ్రీరామునితో కూడి అడవులకు వెళ్ళటానికి పూనుకుంటే మేము కూడా వారితో వెళ్తాము. అంతేకాదు, ఈ పురజనులందరూ వెళ్తారు. సీతారాములు నివసించే ప్రదేశమే అయోధ్య. దండనాయకులను సామంతరాజులను ఆశ్రయించుకొని జీవించు పురజనులు దాసదాసిజనులు ధనధాన్యములతో వస్తువాహనాలతో అచటికి చేరెదరు. అంతేకాదు, భరత శత్రుఘ్నులు నారచీరలు దాల్చి వనచరులై తమ అన్న అయిన శ్రీరాముడు నివసించే ప్రదేశానికి వెళ్ళి ఆయనతో కలిసి అక్కడనే నివసిస్తారు. ఓ కైకేయి, నీ ప్రవర్తన దుష్టమైంది. ప్రజలను ఇక్కట్ల పాలు చేస్తున్నావు. ప్రజలందరూ వెళ్ళిపోయిన తర్వాత చెట్లు చేమలే మిగిలి ఉన్న ఈ భూమిని ఏకాకివై నువ్వే ఏలుకో. శ్రీరాముని పరిపాలనకు నోచుకొని ఆ రాజ్యము రాజ్యమే కాదు, రాముడు నివసించే ప్రదేశము వనమైనా అది ఏ రాజ్యమవుతుంది? భరతుడు దశరథుని వలన జన్మించిన వాడు కాబట్టి తండ్రి తనకు ప్రీతిపూర్వకంగా అప్పగింపని రాజ్యాన్ని అతడు ఏలుకోవటానికి ససేమిరా ఒప్పుకోడు. పైగా ఆ భరతుడు నీ సుతునిగా ఇచటకు ఉండుటకు ఏమాత్రము ఇష్టపడడు. నీవు ఈ భూతలము నుండి గగనమునకు ఎగిరినా, నీవు ఎంతగా నేల విడిచి సాము చేసిన ఇక్ష్వాకు వంశం యొక్క ఆచార వ్యవహారములను బాగుగా తెలిసిన భరతుడు మాత్రం తండ్రికి విరుద్ధముగా ప్రవర్తించడు. ఓ కైకేయి, నీ కొడుకుపై గల పిచ్చి మమకారం వల్ల అతనికి ఇష్టం లేని కార్యం చేస్తున్నావు. ఎట్లా అంటే ఈ లోకములో శ్రీరామునికి విధేయుడు కానివాడే లేడు. ఓ కైకేయి, వనాలకు బయలుదేరుతున్న శ్రీరాముని వెంట పశువులు, పాములు, మృగాలు, పక్షులు వెళ్ళడాన్ని నీవు కూడా చూస్తావు. అంతేకాదు, చిగుళ్లతో మొగ్గలతో పువ్వులతో నిండి ఉన్న వృక్షములు సైతం వాడిపోయిన ముఖాలతో ఆయన వెళ్తున్న మార్గమునే చూస్తాయి. ఈ దృశ్యాన్ని కూడా నీవు చూస్తావు. కాబట్టి ఓ దేవి, నీ కోడలైన సీతాదేవికైనా ఈ నారచీరలను తీసివేసి అమూల్యమైన వస్త్రములను ఆభరణములను ఇమ్ము. ఈమెకు కూడా నారచీరలను ఇవ్వడం పద్ధతి కాదు. ఇలా పలికి వశిష్ఠ మహర్షి సీతమ్మ యొక్క నారచీరలను ధరించడాన్ని నివారించాడు. ఓ కేకయ రాజకుమారి, నీవు శ్రీరామునికి ఒక్కనికే వనవాసం కోరుకున్నావు గదా, సీతమ్మకు కాదు కదా. కాబట్టి జానకి నిత్యం వస్త్రాలంకార భూషితయై వనములో శ్రీరామచంద్రునితో కలిసి ఉంటుంది. నీవు వరములను కోరేటప్పుడు సీతా వనవాసం గూర్చి ప్రస్తావించలేదు. కాబట్టి ఈ రాజకుమారి మైథిలికి వస్త్రములతో ముఖ్యులైన పరిచారకులతో కలిసి వాహనంపై వెళ్ళాలి. బ్రాహ్మణోత్తముడు, సాటిలేని మహిమగలవాడు, రాజగురువు అయిన వశిష్ఠ మహర్షి ఇట్లా పలుకుతుంటే సీతాదేవి మాత్రము వేషభూషణములపై ఆసక్తి చూపక తనకు ప్రాణతుల్యుడైన శ్రీరామునితో సమానంగా నారచీరలనే ధరించింది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.